సో మీకు ఏమైనా కోరుకుందా మూవీ ఇండస్ట్రీలో, లేకపోతే నటించాలి అని, నటన అంటే ఇష్టం, అట్లా ఏమైనా ఉందా మీ ఇద్దరికి?
ఇంకా వేటే ఇంకా లేవు, ఇంకా మాట్లాడకండి నటన గురించి.
అయితే నేను చెప్తానండి, మాకైతే కోరికైతే ఉందండి, అంటే కోరిక ఉంది.
ఓకే.
అంటే మనం చెప్పకూడదు, మనం ఇస్తే సంతోషం, లేకపోతే లేదు, అంతే కదా.
లేదు లేదు.
ఇస్తే సంతోషం, లేకపోతే ఆవిడ ఉంది, ఆవిడ కూడా నటనొచ్చు, చదువుకుంది,
అవును. ఓకే.
అయ్యో
ఆ బాగా అప్పుడప్పుడు ఆవిడ ఆవిడ కూడా తెలుసు.
సో ఎలాంటి క్యారెక్టర్స్ చేయాలనుకుంటున్నారు బేసిక్ గా?
ఈ సాయిపల్లవి ఉంది, చెల్లెలుగా చేసినా పర్లేదు, ఆవిడకి అందం తక్కువ, అందం కూడా
ఓకే
చెల్లిలేటి నా దగ్గర చెల్లిలా ఉంటది సాయి పల్లవి.
బాగుంది కదా, చెప్పలేము. చెల్లి అక్క ఏది ఏ పాత్ర ఇచ్చినా పర్లేదు, ఏదో ఒకటి ప్రస్తుతానికి స్టార్టింగ్ అంతే కదా.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు డ్రైవర్ ఏడు సెకండ్ తండేల్కి వెళ్తాడు, డ్రైవర్ తండేలు అవుతాడు, బోట్ బోట్ సెకండ్ డ్రైవర్ ఉంటాడు, తండేలు ఉంటారు, కళాశాలు ఉంటారు, బండారు ఉంటారు.
అవునవును, అంతే.
మరి అలాగే ఏదైనా కింద నుండే పైకి వెళ్తారు కదా.
యాక్టింగ్ అయితే ఇంట్రెస్ట్ లేదులేండి యాక్టింగ్.
సో మీ జర్నీ మా అందరికీ తెలుసు. మీరు గుజరాత్ వెళ్ళినంత వరకు ఒక ఎత్తు అయితే, గుజరాత్ వెళ్ళి రిటర్న్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ మూవీ బేస్ చేసుకొని ఇప్పుడు జర్నీ అంతా ఒక ఎత్తు. సో ఎలా అనిపిస్తుంది అంటే ఆ మనకు అనుకుంటాం లైఫ్ లో చాలా ఇన్సిడెంట్స్ మనకు తెలియకుండానే జరుగుతాయని. సో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో లైఫ్ చేంజ్ అయిపోయిందేమో అనిపిస్తుంది కదా. సో ఈ రెండు ఇన్సిడెంట్ని చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది?
ఆ కథను రియల్ గా స్టోరీ తీసి ప్రపంచానికి చూపించారని ఒక ఆనందం ఉంది అంతే.
ఇక్కడ నుంచి మా లైఫ్ చేంజ్ అవుతుందిలేండి.
సో ఫైనల్ గా మూవీ కోసం ఏం చెప్తారండి మీ ఇద్దరు?
ఫైనల్ గా మూవీ కోసం చెప్పాలంటే మూవీ ఎలాగో బ్లాక్ బస్టర్ అంతే. కానీ అందరూ మూవీ చూడాలి, ఒక మత్స్యకారులే కాదు కానీ
మత్స్యకారులు అందరూ
మత్స్యకారులు కష్టాలు తెలుసుకో.
అందరూ అందరూ మూవీ చూడాలి, మూవీని ఆదరించాలి. పొలిటీషియన్ అయితే చూస్తే ఇంకా మంచిది. మా మత్స్యకారులు పడే బాధ జట్టి లేక వీళ్ళ అక్కడికి వెళ్ళి పాకిస్తాన్ దొరికిపోవడం కానీ వాళ్ళు చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే. సో ఫైనల్ గా మళ్ళీ నాగ చైతన్య గారిని లేకపోతే సాయి పల్లవిని గారిని కలిసే ఛాన్స్ ఉందా మీకు?
ఉంది Event success meet శ్రీకాకుళమే, శ్రీకాకుళం మాకు మాట ఇచ్చారు, శ్రీకాకుళమే వస్తారు.
okay, success meet ఎక్కడ జరుగుతుందండి మూవీకి సంబంధించి? శ్రీకాకుళం. మీకు మాట ఆల్రెడీ తీసేసుకుంటున్నారు.
ఆ తీసేసుకున్నాం మేము.
ఓకే. సో ఈ డైరెక్టర్ చందు మొండేటి కోసం చెప్పండి అంటే ఏం చెప్తారు?
చందు మొండేటి కోసం చెప్పాలంటే చాలా హార్డ్ వర్క్ అతను, ప్రాణం పెట్టి తీసినట్టున్నారు మూవీ, అంత బాగా వచ్చింది మూవీ. చాలా నేనైతే కృతజ్ఞతలు చెప్పుకుంటాను చందు మొండేటి గారు. ప్రీ రిలీజ్ ఈవెంట్కి వస్తే ఇంకా సార్కి ఇంకా అంతే అనేసి చాలా బాగా ప్రాణం పెట్టి తీసినట్టు తీసారు. చాలా బాగుంది మూవీ అయితే, చాలా బాగా వచ్చింది. ఆ
సో మూవీస్ లో మనం రియల్ ఇన్సిడెంట్ బేస్ చేసుకొని తీస్తారు అని చెప్పినా చిన్న చిన్న చేంజెస్ చేస్తారు కదా.
చిన్న చిన్న చేంజెస్ అన్న
సో ఈ బుజ్జి తల్లి అని పిలవడం కానివ్వండి, ఈ సీన్స్ కానివ్వండి, మీకు ఎంత ఎమోషన్ గా ఉన్నాయండి అసలు చూసినప్పుడు ఎలా అనిపించేది?
లవ్ స్టోరీ ఆ చాలా ఎమోషనల్ అయిపోయాం మేము.
ఏంటంటే మోజీకి అయితే చంపేశారండి.
ఆ బుజ్జి తల్లి బీజిఎం అయితే మామూలుగా ప్రతి
ప్రతి చిన్నకి బుజ్జి తల్లి చిన్న మోజీకి ఏంటంటే మోజీకి వస్తూనే ఉండేది, ప్రతి దగ్గర ఉండండి.
మీకు చాలా సాంగ్స్ ఉన్నాయి ఆ మూవీలో, ఏ సాంగ్ మీ ఇద్దరికి బాగా సెట్
ఉమ్.
బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, హైలెస్ హైలెస్, ఓం నమ శివ, ఆల్మోస్ట్
అయ్యింది అనిపించింది బుజ్జితల్లి సాంగ్?
మూడు హైలైట్ సాంగ్ అండి.
చాలా ఎమోషనల్, ఇంక మామూలు కాదు.
కానీ ఫస్ట్ నుంచి లాస్ట్కి వెళ్ళిన వరకు బుజ్జితల్లి మోజీకి అయితే కంటిన్యూ ఎక్కడ ఆగలేదు.
బుజ్జి తల్లి అయితే సాంగ్ అయితే చాలా బాగుంది.
ఉమ్.
సో ఆల్రెడీ ఇదంతా అయిపోయింది, నెక్స్ట్ ఏం చేస్తారు? నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడైనా గుజరాత్ వెళ్ళడం అట్లా ఏమైనా ఉంటుందా?
చెప్పాం కదా మా వృత్తి అదే, ఇక్కడ జట్టి లేకపోతే మళ్ళీ గుజరాత్ వెళ్ళాల్సి ఉంటది.
జట్టి కట్టినా ఉండిపోతాం, లేదనుకుంటే ఈవిడికి ఏది క్యారెక్టర్ ఇచ్చినా ఉండిపోతాం ఇక్కడ. ఉమ్, మరి అంతే కదా, మరి తప్పదు, అది ఏదైనా పర్లేదు.
ఓకే, నైస్. అవును. ఇక్కడ చూడండి మీ మిస్సెస్ చాలా సిగ్గుపడుతున్నారు.
ఉమ్. ఆవిడకి బాగానే ఉంది కదా ఏదైనా న్యాయం చేస్తే.
అయ్యో బాగున్నారండి, సిగ్గుపడుతున్నారని చెప్తున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
యాక్టింగ్ అయితే
ఉమ్.
ఆమె చైన్ అంటున్నారండి, అలా అంటారు అంతేనా?
అలాగ అంటారండి, ఇస్తే ఎందుకు చేయరండి, ఆ, అంటారండి, తప్పదు మరి.
కొంచెం సిగ్గు కొంచెం మొహమాటం అని.
ఉమ్.
యాక్టింగ్ అంటే దానికి తగ్గట్టు ఉండాలి.
ఉమ్. ఆవిడ ఇంట్లో అప్పుడప్పుడు చేస్తుంటది యాక్టింగ్.
సో మళ్ళీ మీ ఓకే
మరి యాక్టింగ్ అంటే ఇంటి వరకే మరి ఉండిపోతే బయటికి వెళ్తుందో తెలియదు, ఆ భగవంతుడు ఆ దయ అది.
పరిమితం అయిపోవడం అనుకుంటున్నాను. ఓకే.
మనం.